ముందుగా మీడియా మిత్రులకి, మా గ్రామ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు ఎందుకంటే మాకు ఎప్పుడు కూడా నేను నలభై నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా కూడా ఏనాడు అవకాశం రాలేదు. నేను పెట్టిన ప్యానల్లో ఎప్పుడు చూసినా కల్లూరు గ్రామ పంచాయతీలో ఉండేటప్పుడు వార్డు మెంబర్లు గెలిచారు. నేను ఎందుకంటే మేము మా నాన్నగారు చేసినవి తెలుసు ఆ రోజుల్లో. ఎందుకంటే జొన్న జొన్ననం ఉండేది ఆ రోజుల్లో. మా నాన్నగారు చేసి ఈ గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు పిల్లగాళ్ళకు కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో చెప్తా ఉంటాం, గుర్తు చేస్తూ ఉంటాం. అందుకని మేము ఏంటంటే మళ్ళీ కూడా నేను ఇందాక మన బ్రిడ్జిది కానీ కాలువది కానీ మిగిలిపోయినటువంటి ఇందిరమ్మ గృహాలు కానీ పూర్తి చేయడం కోసం కా కాలు కంకణం కట్టుకొని తిరుగుతూ ఉన్నా. నాకు దానికి కూడా ఎమ్మెల్యే గారు కానీ మాకు డాక్టర్ దయానంద్ గారు కానీ మాకు పూర్తి సహకారం ఇస్తూ ఉన్నారు. ఈసారి కూడా ఇంకా ఇచ్చి ఎక్కువ ఇళ్ళు కూడా తీసుకొచ్చి ఫోన్ చే పరిస్థితి భర్తీ చేసే పరిస్థితి ఉన్నది. ఎందుకోసం అని అంటే మాకు పైన అక్కడ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన గారు కూడా ఈ మండలం కాబట్టి నేను మొదటి నుంచి దగ్గర చిన్నోడి కాడి నుంచి, అందుట్లో ఏం తేడా లేదు. పోతే అటు తుమ్మల గారి దగ్గర పోయినా వెంకటేశ్వరరావు అని పిలిస్తే పరిస్థితి పరిస్థితి ఉన్నది. అట్లా పోతే భట్టి గారు ఉన్నారు. భట్టి గారు ఆర్థిక మంత్రి కాబట్టి, గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కాబట్టి, ఇంకా మనకి ఏదన్నా అవసరాలు అయితే అక్కడ మన ఫోన్లోనే మాట్లాడితే ఆయన మాట్లాడిన నా సమస్యలు ఏదన్నా చేస్తా ఉన్నారు తుమ్మల గారు. అందుట్లో మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు, పైన ముగ్గురు మంత్రులు, బ్రహ్మాండంగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా నా వాళ్ళకు కూడా నాకు వాళ్ళు కూడా కాస్త నాకు సహాయ సహకారాలు చేస్తే మా గ్రామ సమస్యలు పూర్తిగా పరిష్కారం చేస్తారనేది నాకు నమ్మకం నాకు ఉంది. వాళ్ళు ఖచ్చితంగా నన్ను మంచి పేరు చేస్తారు. నాకు ఎక్కడా కూడా బ్యాడ్ నేమ్ లేదు, నేను ఎక్కడా రూపాయి తీసుకోలేదు. అది పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. నేనైతే మా గ్రామస్తులు మాత్రం మాది ఎందుకంటే ఇక మాకు కూడా డెబ్బై సంవత్సరాలు వచ్చింది, ఇక ఎక్కడ పోటీ చేసే పరిస్థితి లేదు. అందుకని అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు మమ్మల్ని పైకి ముందుకు తీసుకుపోతారని ఆశిస్తున్నాను.